కొత్తపల్లి హవేల్లో శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ 26వ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఇప్పటి వరకు అయితే పూర్తయినాయి.
అపవాద పైత్యములు గొప్పగా భ్రమ చేత కంపముద్భవ నుండి కష్టపడుచు
మనం ఇక్కడికి ఈ పూజకు సంబంధించిన కార్యక్రమం మనం లైవ్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
రాజీవతో నిన్ను నారాయణాయని పిలుచుకో విలువలేదు.
ఇక్కడ ప్రతి శనివారం రోజు ఇక్కడ భజన కార్యక్రమం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుంచి 9 గంటల వరకు భజన కార్యక్రమం, తదనంతరం ఇక్కడ భోజన సౌకర్యం సుధా ఎవరో ఒక దాత ఇక్కడ భోజన సౌకర్యం సుధా కల్పిస్తారు.
జవిని గణవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర
మీరు ఎవరైనా ఈ భజన కార్యక్రమంలో పాల్గొనంటే ప్రతి శనివారం రోజు అయితే 7 గంటల వరకు ఈ ఆలయానికి సందర్శించుకోవాలి. అంటే మనకి ఇక్కడ భజన కార్యక్రమం స్టార్ట్ అయింది.
సంహార
అదేవిధంగా అన్నదానం ప్రారంభమైంది.
చూడా.
పూజ హోమ కార్యక్రమం పూర్తి అయిపోయింది. మనం చూస్తున్నాం లైవ్ ద్వారా కొత్తపల్లి హవేలి రెడ్డి రాయంపల్లి దగ్గర ఉన్న కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న ఈ వీరాంజనేయ స్వామి టెంపుల్లో హోమ కార్యక్రమం అయితే పూర్తయింది. అదేవిధంగా నవగ్రహాలకు సంబంధించిన పూజా కార్యక్రమాలు పూర్తి అయిపోయినాయి.
జై శ్రీరామ్.
మనం చూస్తున్నాం ఇక్కడ లైవ్ ద్వారా సాంగ్ అయితే ఇక్కడ
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
మనం చూస్తున్నాం.
రఘుకుల తిలక, రఘుకుల తిలకారారా ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలగ చేసి, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. సీతారామచంద్ర భగవానికి, వీరాంజనేయ స్వామికి, శివభక్తాంజనేయ స్వామికి జై శ్రీరామ్.
26 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా హోమ కార్యక్రమాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పటి వరకు అయితే లైవ్ ద్వారా చూసాం. Thank you so much friends. మరొక కార్యక్రమంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు ఇక్కడ భజన కార్యక్రమం, అదేవిధంగా హోమ కార్యక్రమాలు పూర్తిగా సంపూర్ణ అయిపోయినాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే నడుస్తుంది. మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. Thank you so much friends.